సెలబ్రిటీస్ ను ఇంటర్వ్యూ చేస్తూ పాపులర్ అయిన యాంకర్ ఎవరు అంటే యాంకర్ రోషన్ అని చెప్పాలి. మరి అయితే యాంకర్ రోషన్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీనివాస్ రెడ్డి యాంకర్ రోషన్ ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరు బోలపల్లిలో 1990 నవంబర్ 4న జన్మించారు. అయితే రోషన్ తన ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత చెన్నైలోని డాక్టర్ ఎంజీఆర్ మెడికల్ యూనివర్సిటీలో బీ ఫార్మసీ పూర్తి చేశారు. ఇక ఆ తర్వాత హైదరాబాద్ లోని జేఎన్టీయూ యూనివర్సిటీలో ఎం ఫార్మసీ కూడా చేశారు. అయితే 2017లో సుమన్ టీవీ యూట్యూబ్ ఛానల్లో యాంకర్ గా తన కెరియర్ ను ప్రారంభించారు. అయితే ఇందులో సెలబ్రిటీస్ ను ఇంటర్వ్యూ చేస్తూ పాపులర్ అయ్యారు. అయితే మొదటిగా సీనియర్ నటుడు భానుచందర్ ని ఇంటర్వ్యూ చేశారు. ఇక ఈ ఇంటర్వ్యూతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు రోషన్. ఇక ఆ తర్వాత 1000కి పైగా సెలబ్రిటీస్ ను అలాగే పొలిటీషియన్ ను ఇంటర్వ్యూ చేశారు. సెలబ్రిటీస్ యొక్క హోమ్ టూర్లు కూడా చేసేవారు. ఇక ఆ తర్వాత సుమన్ టీవీకి సీఈఓ కూడా అయ్యారు. అయితే తన యాంకరింగ్ తో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. కానీ కొన్ని అనవసర క్వశ్చన్లు వేయడం, అయితే ఇంగ్లీష్ కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలని అభిమానులు కూడా కామెంట్ చేశారు. అయితే తాజాగా టాలీవుడ్ కమెడియన్ ఫిష్ వెంకట్ ను ఇంటర్వ్యూ చేశారు రోషన్. అయితే ఫిష్ వెంకట్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. రెండు కిడ్నీలు పాడవడంతో సినిమాల్లో ఆఫర్స్ వస్తున్నా కూడా షూటింగ్ కి వెళ్ళలేని పరిస్థితి. అయితే ఈ కమెడియన్ కు తన వంతుగా సాయం చేశారు. అలాగే ఇండస్ట్రీ పెద్దలు కూడా సాయం చేయాలని కోరారు. ఇక యాంకర్ రోషన్ పర్సనల్ విషయానికి వస్తే యాంకర్ రోషన్ అసలు పేరు శ్రీనివాస్ రెడ్డి. అయితే యాంకర్ రోషన్ గా ఫేమస్ అయ్యారు. అయితే యాంకర్ రోషన్ తండ్రి గారి పేరు హన్మిరెడ్డి. ఈయన బిజినెస్ రంగంలో ఉన్నారు. ఇక యాంకర్ రోషన్ అమ్మగారు నాగేశ్వరి గారు. ఈమె హౌస్ వైఫ్ గా ఉంటున్నారు. అయితే యాంకర్ రోషన్ కి భార్య, ఒక కూతురు కూడా ఉన్నారు. తన కూతురు పుట్టినరోజు ఫోటోలు కూడా అప్పట్లో నటింటి తెగ వైరల్ అయ్యాయి. మరి యాంకర్ రోషన్ ఇలాగే తన కెరీర్ లో మరింత ముందుకు వెళ్లాలని, మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.